హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జూన్ 10, 11 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి గ్రహాల మార్పు వల్ల, దైవం యొక్క అనుగ్రహత వల్ల ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. ఈ తులారాశి వారికి జూన్ 10, 11 తేదీల్లో మాత్రం ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీడియో రహస్యంగా మాత్రమే చూడండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ తులారాశిగా పరిగణిస్తారు. ఈ తులారాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్టు అయితే ఈ తులారాశి వారికి మాత్రం గోచారం ప్రకారం మనం చూసుకున్నట్లు అయితే ఈ టైంలో వీరికైతే దైవం యొక్క అనుగ్రహం మరియు గ్రహాల మార్పు వల్ల వీరి జీవితంలో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోతారు. ఇక తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చురుకుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది. సహనం, స్థిరత్వం అద్భుతంగా వీరికి ఉంటుంది. వీరు ఒక సంకల్పం తీసుకుంటే అది పూర్తి అయ్యే వరకు వదిలిపెట్టరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా మొండితనాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. సంపాదించి పొదుపుగా ఖర్చు చేసే నైపుణ్యాన్ని ఈ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు.
ఈ రాశి వ్యక్తులు అవసరమైనప్పుడు సహాయం చేసి మనస్సు ఉండటంతో విలువలతో కూడిన జీవితం గడపటం వీరి యొక్క లక్షణాలు అని మనం చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఏదైనా అనుకుంటే సాధించే వరకు వదిలిపెట్టరు అని మనం చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు వీరికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య అనేది వచ్చి ఉంటుంది. వీరికి సమస్యలు అనేవి అధికంగా ఉంటాయి. ఎంత కష్టమైన పని అయినా సరే పూర్తి చేసే వరకు వీరు వదిలిపెట్టరు. ఈ రాశి వారికి మాత్రం కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కుటుంబ బాధ్యతను కూడా తమ భుజాలపై మోస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచే వీరి కష్టాలు బాధలు అధికంగా ఉండటంతో వీరికి జీవితం అంటే పూర్తి అవగాహనను వీరు కలిగి ఉంటారు. సంఘంలో కూడా వీరు మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. వీరు మొండి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి దైవభక్తి అధికంగా ఉంటుంది. 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. 10 మంది మెప్పును కూడా వీరు పొందుతారు. క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. తెలివితేటలతో తమ జీవితంలో ముందుకు సాగే లక్షణాలను వీరు కలిగి ఉంటారు. చాలా కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. వీరి సంకల్పం ఏదైతే ఒకటి ఉంటుందో దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే మనోధైర్యంతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు, తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ టైంలోనైతే వీరికి ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ తులారాశిలో జన్మించిన వ్యక్తులకు శత్రువులు అధికంగా ఉంటారు. ఈ రాశి వారికి తమ అనుకున్న వారే మోసం చేస్తూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. తమ పక్కనే ఉంటూ వీరి యొక్క నష్టాన్ని అయితే వారు కోరుకుంటూ ఉంటారు. వీరు మాత్రం అటువంటి విషయాలను గుర్తించలేరు. అయితే ఈ రాశి వారికి శత్రువులు అధికంగా ఉండటం వల్ల పనులలో కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ రాశి వ్యక్తులకు మాత్రం అదృష్టం అనేది పట్టబోతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ టైంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం వీరిపై ఉండటం వల్ల వీరు ఏది అనుకుంటే ఆ పని మాత్రం 100% పూర్తి చేసుకుంటారు. అలాగే వీరికి గోచారం గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. అయితే ఈ తులా రాశి వ్యక్తులకు అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ తులారాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. ఇద్దరు వ్యక్తుల వల్ల ఈ రాశి వారి యొక్క తలరాత మారబోతుంది. వీరి జీవితంలో అనేక మార్పులు అయితే రాబోతున్నాయి. ఇద్దరు వ్యక్తుల వల్ల వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. వారి వల్ల వీరికి ఎంతో మేలు జరగబోతుంది అని చెప్పుకోవచ్చు. ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం ఇద్దరు వ్యక్తుల సహాయం అనేది అందబోతుంది. వీరి జీవితంలో మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల వీరి యొక్క ఆర్థిక సమస్యలు కూడా తీరిపోయి మనశ్శాంతి కలగడం, ఆర్థిక పరమైన సహాయం వీరు పొందడం, వీరికి మాత్రం వారి యొక్క ప్రోత్సాహంతో విజయాలను మాత్రం సాధిస్తారు అని మనం చెప్పుకోవచ్చు. ఇద్దరు వ్యక్తుల వల్ల మాత్రం వీరికి మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ టైంలోనైతే మీ రాశి వారికి చాలా ఆనందంగా ఉండబోతుంది. వారి వల్ల వీరికి చాలా ప్రోత్సాహాన్ని కూడా వీరు పొందబోతున్నారు. ఈ టైంలో గ్రహాల మార్పు వల్ల కూడా వీరి యొక్క కష్టాలు బాధలు తీరిపోతాయి. ఈ టైం అయితే వీరికి చాలా బాగా కలిసి వచ్చే టైం. ఆర్థిక పరమైన సమస్యలు కూడా తీరబోతున్నాయి. మీకు ఇది చాలా మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. సంఘంలో ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వారికి అయినా చాలా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో పోటీ ఎక్కువగా ఉండబోతుంది. ఈ టైంలోనైతే మీకు జీవిత భాగస్వామి పట్ల శ్రద్ధ అనేది అవసరం. అవసరమైనప్పుడే మీరు డబ్బు అనేది ఖర్చు చేయండి. పొదుపు మార్గాలను ఎంచుకోండి. బిజినెస్ పరంగా చాలా లాభాలు వస్తాయి. మీ కష్టానికి రెట్టింపు ఫలితాలు పొందుతారు. అయితే మీ కష్టానికి తగిన ప్రతిఫలం కాకుండా రెట్టింపు లాభాలను అయితే పొందుతారు. విద్యార్థులకు కూడా ఈ టైం చాలా బాగా కలిసి రాబోతుంది. ఈ టైం అయితే ఈ తులారాశి వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల చాలా మంచి ప్రోత్సాహం లభిస్తుంది. వారి వల్ల ఆర్థిక పరమైన సమస్యలు కూడా మీకు తీరిపోతాయి.